కుంభమేళాలో కళ్యాణం. ప్రయాగరాజ్ కుంభమేళాలో గ్రీసు దేశానికి చెందిన యువతి పెనెలోపెకు భారత్కు చెందిన సిద్ధార్థకు జనవరి 26న పెళ్లి జరిగింది. జనవరి 13 నుంచి మొదలైంది కుంభమేళ. ఇది మన రాజ్యాంగం అమలులో వచ్చిన రోజు, రిపబ్లిక్ డే రోజున అనమాట వాళ్ళు పెళ్లి జరిగింది. వధూవరులకు చెందిన బంధుమిత్రుల సమక్షంలో హిందూ వివాహ సాంప్రదాయాన్ని అనుసరించి జరిగిన ఈ పెళ్లిలో జునా అఖాడా మహామండలేశ్వర స్వామి యతీంద్రానందగిరి కన్యాదానం చేశారు. ఋత్విక్కులు వేదమంత్రాలు పఠిస్తుండగా పెనెలోపే సిద్ధార్థ అగ్నిగుండానికి ప్రదక్షిణ చేశారు. పూలదండలు మార్చుకున్నారు. పెనెలోపే కొన్నేళ్లుగా సనాతన ధర్మ సాంప్రదాయాలను అనుసరిస్తూ వస్తున్నారు. అంటే ఈమె గ్రీకు దేశస్తురాలన్నమాట. జునా అఖాడాలో శిష్యురాలుగా ఉంది ఈమె. సిద్ధార్థ అనేక దేశాల్లో పర్యటించి యోగా, సనాతన ధర్మాన్ని ఆయా దేశ ప్రజలకు పరిచయం చేశారు. ఆయన జునా అఖాడాలో ఓ భక్తుడు ఆయన కూడా. ఇద్దరూ కూడా కొద్ది సంవత్సరాలుగా సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఎక్కడ చేసుకోవాలనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు కళ్యాణానికి కుంభమేళాను మించిన పవిత్రమైన ప్రదేశం ఈ భూమిపై మరెక్కడా ఉండదనే ప్రసక్తి వచ్చింది వాళ్ళకి. లేదు, ఎక్కడా లేదని భావించారు వాళ్ళు. అంతటి పవిత్రమైన భూమి. చివరకు జునా అఖాడా సాధువుల సమక్షంలో మూడు ముళ్ళ బంధంతో ఒక్కటయ్యారు. కుంభమేళా సంపూర్ణం అయ్యే వరకు ప్రయాగరాజులోనే ఉండిపోవాలని కొత్త దంపతులు నిర్ణయించుకున్నారు. ప్రయాగరాజులో పరిణయంతో అర్థవంతమైన తమ దాంపత్య జీవితానికి ఆధ్యాత్మిక తోడైందని వారు తెలిపారు. ఇలాగే ఇంకో సంఘటన మేము 2017లో అనుకుంటాను.